Praise the Lord. ప్రభు దగ్గరకు వచ్చిన వారు మొట్టమొదట ఒక విషయాన్ని గమనించాలి. ప్రభువునకు సర్వ అధికారము ఉందని గ్రహించాలి. మన ప్రభువు సర్వాధికారి అని ప్రతి ఒక్కరూ గమనించారు. ఆయనకు సమస్తము సాధ్యము అని గమనించాలి. All things are possible in the name of Jesus. ప్రభు నామములో సమస్తము సాధ్యము. సమస్త కార్యముల మీద ప్రభువుకు అధికారము ఉందని ప్రతి విశ్వాసి గమనించాలి. లూకా పది పంతొమ్మిది. ఇదిగో, పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. ప్రభువు తనకు కలిగినటువంటి అధికారమును మనకు ఇచ్చాడు. ప్రభువు ఏ అధికారము కలిగి ఉన్నాడో ఆ అధికారము దేవుని ప్రజలకు, విశ్వాసులకు ఇచ్చి ఉన్నారు. విషపూరితమైనది కానీ ప్రమాదకరమైనది ఏదైనాను మీకు హాని చేయలేదు. ప్రభువు వాక్యము సత్యము. Behold, I give you the authority to trample on serpents and scorpions and over all the power of the enemy, and nothing shall by any means hurt you. దేవుడు చెప్పినటువంటి మాట సత్యము. ఆయన అధికారము ఇచ్చి ఉన్నాడు. మీరు నమ్మినప్పుడు, మీరు విశ్వాసమును కలిగి మీరు కార్యములు చేసే ముందు మీలో గొప్ప శక్తి ఉందని, దేవుడిచ్చినటువంటి అధికారము మీరు కలిగి ఉన్నారని మీరు వాక్యమును, విశ్వాసమును మీరు వాడినప్పుడు గొప్ప కార్యములు మీరు చేయగలరు, గొప్ప కార్యములు మీరు చూడగలరు.
మరో వాక్యమును చదువుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనమును చదువుకుందాం. ఎవడైనను ఈ కొండను చూచి, నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి, తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. Truly I say to you, whoever says to this mountain, "Be taken up and cast into the sea," and does not doubt in his heart, but believes that what he says is going to happen, it will be granted him. Amen. Hallelujah. దేవుడు తనకు ఏ అధికారము కలిగి ఉన్నాడో ఆయన మన ముందు ఈ కార్యమును పెట్టి ఉన్నాడు. మీరు కొండను చూచి, ఒక సమస్యను చూసి, ఒక బలహీనతను చూసి దానితో మాట్లాడమని ప్రభువు సెలవిస్తున్నాడు. ప్రభువు మాట్లాడినప్పుడు ఆయన గొప్ప కార్యములను జరిగించాడు. ఆయన వాక్కు గొప్ప కార్యములను జరిగిస్తుంది. అలాగే మీ వాక్కు కూడా గొప్ప కార్యములను జరిగిస్తుంది. దేవుడు చెప్పినటువంటి ఈ గొప్ప శక్తి మీలో ఉంది కనుక, ఈ అధికారము మీలో ఉంది కనుక మీరు అధికారమును వాడవలసి ఉంది. మీలో ఉన్నటువంటి ఆ నమ్మకము, మీలో ఉన్నటువంటి విశ్వాసము, మీలో ఉన్నటువంటి వాక్యము గొప్ప కార్యములను చేయగలదు. మీరు గొప్ప కార్యములను జరిగించగలరు.